పూర్వం ఒక చిలుక తన అంతిమ గడియలో రామనామం పలికి మోక్షం పొందిన కథ ఇది. ఆ చిలుక ఒక వేశ్య దగ్గర ఉండేది. ఆమె పేరు జీవంతి. ఆమె ఆనందం కోసం, తోడు కోసం చిలుకంటే ఇష్టం వల్ల దానిని ఎంతో ప్రేమగా పెంచసాగింది. దానికి చిన్ని చిన్ని చక్కటి మాటలు, సరదా పాటలు నేర్పింది. ఆ చిన్ని చిలుక ముద్దు ముద్దుగా మధురంగా మాట్లాడుతూ ఉంటే రోజంతా వింటూ ఆమె సంతోషించేది. అలా ఆ చిలుకతో సమయమే తెలిసేది కాదు. గంటలు నిమిషాల్లా గడిచిపోయేవి. ఈ విధంగా రోజూ కొన్ని మాటలు నేర్పేది. ఆ క్రమంలోనే చిలుకకు రామ రామ అనే మాటలు కూడా నేర్పింది. శ్రీరామ అనమంటే చక్కగా పలికేది. జీవంతి చిలుక ఎంతో ప్రేమగా ఉండేవి. రామ అని పిలవగానే రెక్కలు విప్పుకుంటూ జీవంతి భుజంపై వాలేది. అలా రోజూ తెలియకుండానే బోలెడన్ని సార్లు రామా రామా అంటూ ఉండేది. అలా వారిద్దరూ హాయిగా జీవిస్తున్నారు. కొన్నేళ్లు కాదు, అలా ఎన్నో ఏళ్ళు కాలం సుఖంగా గడిచిపోయింది. ఒకరోజు